యా హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinnu Fashions అండి. ఈరోజు వచ్చేసి మనము మరొక మంచి లేటెస్ట్ వీడియో అయితే వచ్చేసాను. ఇప్పుడు చూపించే శారీస్ వచ్చేసి మనకి సెమీ పార్టీ వేర్ శారీస్ అండి. చాలా బాగున్నాయి అనమాట శారీస్. మనకి ఎక్కడైనా పూజలకి అలా కావాలనుకు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఈ శారీస్ అనేది ప్రిఫర్ చేసుకోవచ్చు. అలాంటి శారీస్ అన్నమాట. ఫస్ట్ శారీ వచ్చేసి ఇక్కడ నేను నేను కట్టుకున్నాను కదా, ఇదే అండి. Green with red colour border అయితే ఇచ్చేసారు. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. గ్రీన్ కి రెడ్ కలర్. చూడండి, ఇదైతే మనకి పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా మనకి కిందనైతే మనకి రెడ్ కలర్ ఇచ్చేసారు. బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. ఫ్యాబ్రిక్ పరంగా అయితే చాలా సూపర్ గా ఉందండి. ఇదంతా మనకి ప్రింట్ కాదనమాట, జరీ లైన్స్ అండి ఇవి. ఓకేనా? దీని బ్లౌజ్ పరంగా వస్తే మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. చూడండి, ఇదైతే మనకి బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఇచ్చారు. వన్ మీటర్ కంటే మనకి చాలా, అంటే లావుగా ఉన్న వాళ్ళకు కూడా మనకి ఈ బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్ గా ఫిట్ అవుతుంది అనమాట. అంత బాగుంది బ్లౌజ్. బ్లౌజ్ మొత్తం మనకి red colour shade red colour shade తోటి ఇట్లా జరీ అయితే ఇచ్చేసారనమాట. చాలా మంచిగా ఉంది శారీస్ అయితే. లైట్ వెయిట్ ఉన్నాయి, క్యారీ చేయడానికి కూడా చాలా సూపర్ గా ఉన్నాయండి. ఇంకా దీంట్లో కలర్స్ పరంగా వస్తే మనకి కలర్స్ టోటల్ గా ఇంకా ఫోర్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఏ ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకొని మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? నేను డిస్ప్లేలో మీకు నెంబర్ ఇచ్చేస్తాను. తర్వాత మీకు డిస్క్రిప్షన్ లో కూడా అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చేస్తానండి. కావాలనుకున్న వాళ్ళు షాప్కి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. లేదనుకున్న వాళ్ళు ఆన్లైన్ లో కూడా మీకు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. త్రీ టు ఫోర్ డేస్ లో అయితే మీకు డెలివరీ అనేది అయిపోతుంది అనమాట. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ శారీ అండి. బ్లూ కలర్ కి మనకి ఇలా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి పింక్ కలర్ షేడ్ అనమాట. ఓకేనా? ఇది కూడా మనకి సేమ్ పింక్ కలర్ షేడ్ మీద జరీ అయితే ఇచ్చేసారనమాట ఫుల్ గా. ఓకేనా? ఇదైతే మనకి టోటల్ గా శారీ అండి. ఇప్పుడు శారీస్ చూస్తే మనకి అన్ని శారీస్ ఇలానే ఉన్నాయి కదా, విత్ లైన్స్ లేకపోతే చెక్స్ అలానే ఉన్నాయన్నమాట. శారీస్ ఏదైనా చూడండి, మీకు ఇప్పుడు అన్ని అలానే ట్రెండింగ్ అవుతున్నాయి. ఇదైతే మనకి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ కి బ్లూ కలర్ బార్డర్, తర్వాత బ్లౌజ్ అన్నమాట. ఓకేనా? దీని కాస్ట్ పరంగా వస్తే మనకి చాలా చాలా రీజనబుల్ గా ఉందండి. Only eight fifty eighteen fifty rupees free shipping అండి. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు వెంటనే అంటే వెంటనే పర్చేస్ చేసుకోండి. మీరు కంపేర్ చేసుకోవచ్చు. బయట మనకి టూ థౌజండ్ ప్లస్ ఉంది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లుందనమాట. కానీ కాదు, మన దగ్గర eighteen hundred fifty rupees free shipping అనమాట. ఓకేనా? చూడండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. తర్వాత బ్లౌజ్ కూడా అలానే ఇచ్చారనమాట. టోటల్ గా ఫోర్ కలర్స్ అండి. ఇదైతే మనకి లాస్ట్ కలర్. ఫోర్ కలర్స్ కూడా నిజంగా చాలా హైలైట్ గా ఉన్నాయి, చాలా సూపర్ గా ఉన్నాయండి. చూడండి, ఇదైతే మనకి శారీ.
రేడియం గ్రీన్ కి పింక్ కలర్ అయితే హైలైట్ చేశారు. ఓకేనా? అన్ని కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి కదండి. ఇవైతే మనకి టోటల్ గా శారీ అండి. శారీ కాస్ట్ చెప్పాను కదా, కావాలనుకున్న వాళ్ళు తొందరగా పర్చేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. అంతే అండి వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని, ఇంకా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి కలెక్షన్ ఖచ్చితంగా మీ ముందుకు తెస్తాను. Thanks for watching. Bye అండి.